హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి పోస్ట్ ఎక్స్ట్రాక్షన్ ఇన్స్ట్రక్షన్స్ గురించి, పన్ను తీయించుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది డిస్కస్ చేస్తాను. యాక్చువల్గా నేను నా ఎక్స్ట్రాక్షన్ చేయించుకున్నాను అనమాట. జస్ట్ వన్ డే అవుతుంది. విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్షన్ చేయించుకున్నాను. నేను ఎందుకు చేయించుకున్నాను ఏంటి అనేది నా ఎక్స్రే ఇక్కడ ప్లేస్ చేయడానికి చూస్తాను. అందరికీ విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్షనే ఉండాలి అని ఏం లేదు. కొంతమందికి ముందు పళ్ళు ఉంటుంది, కొంతమందికి వెనక పళ్ళు ఉంటుంది. అసలు టీత్ ఎక్స్ట్రాక్షన్ ఎప్పుడు చేయించుకోవాలి ఏంటి అనేది అది కంప్లీట్లీ డిఫరెంట్ టాపిక్. సో ఈ టాపిక్లో మాత్రం ఎక్స్ట్రాక్షన్ చేయించుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాను. So welcome back to my channel. I'm doctor Sritha Gudur. నేను ఒక డెంటిస్ట్ని. సో చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు విజ్డమ్ టీత్ ఎందుకు ఇంపాక్ట్ అవుతాయి అంటే, అందరూ పేషెంట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా అదే డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. ఎందుకు విజ్డమ్ టీత్ ప్రాబ్లం వస్తున్నాయి, ఇంతకుముందు మా ఫ్యూచర్ అంటే మా అమ్మ నాన్నలకి తాతలకి వాళ్ళకి ఎవరికి ఏం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మన యాన్సెస్టర్స్ తీసుకున్న డైట్ వేరు, మనం తీసుకునే డైట్ వేరు. వాళ్ళు రా ఫుడ్ ఎక్కువగా తీసుకున్నారు, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు ఏది తిన్నా మంచిగా నమిలి తినేవాళ్ళు, అన్ని టీత్ ప్రాపర్గా యూజ్ చేసేవాళ్ళు. మన వరకు వచ్చేసరికి మనం సాఫ్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయాం. పిజ్జా, బర్గర్, అన్నం తిన్నా కూడా సాఫ్ట్గా కుక్ చేసుకొని మెత్తగా తినడం అలవాటు చేసుకున్నాము. సో మనం అన్ని టీత్ ప్రాపర్గా యూజ్ చేయట్లేదు కాబట్టి మనకి ఎంత అవసరమో అంత మాత్రమే మన జా సైజ్ పెరుగుతుందనమాట. అందుకే విజ్డమ్ టీత్కి స్పేస్ లేక అవి క్రాస్గా రావడం, వంకర టింకర్గా రావడం అలా అవుతూ ఉంటుంది. So that's the reason why our wisdom teeth gets impacted అన్నదానికి. మీరు అలా ప్రాబ్లం ఏం రావద్దు మీ విజ్డమ్ టీత్కి అని అంటే మంచిగా నమలండి. ఏది తిన్నా నమిలి మంచిగా చూ చేసి మాస్టికేట్ చేసి మింగితే మీకు ఏం ప్రాబ్లం ఉండదు. But if me wisdom teeth impacted ఉంటే, అంటే మీకు ప్రాబ్లం ఉంది అన్నప్పుడు తీయించేసుకుంటేనే బెస్ట్. విజ్డమ్ టీత్ అనే కాదు, ఏ టీత్ అయినా ప్రాబ్లం ఉంటే తీయించేసుకుంటేనే బెస్ట్. మీ డెంటిస్ట్ అడ్వైస్ చేస్తే ఎక్స్ట్రాక్షన్ చేయించుకోమని తీయించుకోవడమే బెస్ట్ ఆప్షన్. వాటిని అలా ఉంచుకుంటే మనకి ఏమీ యూజ్ ఉండదు. చాలామంది భయపడిపోతూ ఉంటారు, అమ్మో పన్ను పీకించుకోవడమా, టీత్ ఎక్స్ట్రాక్షన్, అయ్యో ఏదో పెద్ద సర్జరీ లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ అదంతా నార్మల్. నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి డౌట్స్ ఉంటాయి, భయపడుతూ ఉంటారు కాబట్టి ఎంతో కొంతమందికి హెల్ప్ అవుతుందనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ చాలామంది పన్ను పీకించుకుంటే కంటికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. పన్నుకి కంటికి అసలు ఏమీ లింక్ ఉండదు, మీరు హ్యాపీగా వెళ్ళి తీయించేసుకోవచ్చు. సో పన్ను పీకేటప్పుడు జనరల్గా మత్తుమంది ఇస్తారు, ఎల్ఏ ఇస్తారు. సో that pain అనేది ఏమీ మీకు తెలియకుండా ఏమీ ఫీల్ అవ్వద్దు కాబట్టి మీకు మత్తుమంది అయితే ఇస్తాము. ఆ మత్తుమంది ఎఫెక్ట్ అనేది 3 to 4 hours వరకు ఉంటుంది. సో ఆ 3 to 4 hours లోపే మీరు ఏదైనా సాఫ్ట్గా తినేసి ట్యాబ్లెట్స్ వేసేసుకొని రెస్ట్ తీసుకుంటే బెటర్. ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత కాటన్ ప్లేస్ చేస్తారు అక్కడ.
ఫాస్ట్గా బ్లడ్ అనేది ఆగిపోవడానికి, బ్లడ్ క్లాట్ అవ్వడానికి. సో మీరు ఆ కాటన్ని 30 to 40 minutes తర్వాత కేర్ఫుల్గా తీసేసి డస్ట్బిన్లో పడేస్తే ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ 24 అవర్స్ వరకు కూడా మీరు బయటకి స్పిట్ చేయొద్దు, ఏమొచ్చినా కూడా మింగేయాలి. బ్రష్ చేసుకునేటప్పుడు కూడా కేర్ఫుల్గా బ్రష్ చేసుకోవాలి. ఎక్స్ట్రాక్షన్ చేసుకున్న దగ్గర మెల్లిగా చేసుకొని రిమైనింగ్ మౌత్ అంతా కూడా నార్మల్గా చేసేసుకుంటే ఏమీ ప్రాబ్లం ఉండదు. మెడికేషన్స్ కూడా ప్రాపర్గా తీసుకోవాలన్నమాట. ఇన్ఫెక్షన్స్ రాకుండా, స్వెల్లింగ్ రాకుండా, మీకు అంటే ఇన్ఫెక్షన్ తగ్గడానికి, స్వెల్లింగ్ రాకుండా, పెయిన్ రాకుండా అన్నిటికీ మీకు మెడికేషన్స్ రాసిస్తారు డెంటిస్ట్. అవన్నీ కరెక్ట్గా ఫాలో అయిపోతే సరిపోతుంది. పెయిన్ కిల్లర్స్ మాత్రం ఎక్స్ట్రాక్షన్ చేసుకున్నాక 2 డేస్ వేసుకొని థర్డ్ డే నుంచి పెయిన్ వస్తేనే వేసుకుంటే సరిపోతుంది. అండ్ then soft food తీసుకోవాలి ఎక్స్ట్రాక్షన్ అయిన 7 డేస్ వరకు. లైక్ ఇడ్లీ, ఉప్మా, పెరుగన్నం ఏదైనా మెత్తగా అనమాట. గట్టి గట్టివి, వేడి వేడివి తీసుకోవద్దు. అండ్ జ్యూసెస్ ఎక్కువగా తాగడానికి చూడాలి. జ్యూసెస్ తాగుతున్నప్పుడు స్ట్రా తీసేసి గ్లాస్తో తాగాలన్నమాట. స్ట్రాతో ఏది కూడా పీల్చొద్దు. స్ట్రాతో పీల్చితే బ్లడ్ క్లాట్ అనేది, అంటే మనకి ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత బ్లడ్ అనేది క్లాట్ అయిపోతుంది కదా, గడ్డ కడుతుంది కదా, ఆ గడ్డ అనేది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. బ్లడ్ క్లాట్ అనేది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని స్ట్రా యూస్ చేయొద్దు అని చెప్తారు. అండ్ then ice pack పెట్టుకోవాలి. 4 డేస్ వరకు కూడా ఐస్ ప్యాక్ పెట్టుకోవాలి. చాలామంది కూడా ఎక్స్ట్రాక్షన్ చేసుకున్న తర్వాత హాట్ ప్యాక్ పెట్టుకుంటారు, వేడిది పెట్టుకుంటారు. వేడిది పెట్టుకోవద్దు, చల్లటిది పెట్టుకోవాలి. అప్పుడే స్వెల్లింగ్ రాకుండా ఉంటుంది. మీరు ఎక్కడ ఎక్స్ట్రాక్షన్ చేస్తే అక్కడ 4 డేస్ వరకు అలా ఐస్ ప్యాక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ then mouth exercises చేయాలన్నమాట. మౌత్ ఓపెనింగ్ చేస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్షన్స్ చేయించుకున్నప్పుడు మౌత్ని తెరుస్తూ క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం, ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయాలన్నమాట. అప్పుడే మనకి సడన్గా ఇప్పుడు మీరు ఎక్స్ట్రాక్షన్ చేయించుకున్నారు, 3 డేస్ వరకు అసలు మౌత్ ఓపెన్ చేయకుండా ఇలాగే పెట్టుకొని ఉన్నారనుకోండి, సడన్గా మీరు మౌత్ ఓపెన్ చేసినప్పుడు పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా రాకుండా ఉండడానికి మౌత్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే బెటర్ అనమాట. ఇంకా చాలామంది వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారు, రెగ్యులర్గా జిమ్కి వెళ్ళే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ చేసుకున్నప్పుడు ఒక 1 వీక్ జిమ్కి వెళ్ళకుండా, వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ చేయకుండా ఉంటే బెటర్. సో నెక్స్ట్ 24 అవర్స్ తర్వాత వామ్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని మౌత్ అంతా గార్గిల్ చేసి రిన్స్ చేసేస్తే చాలా బెటర్. ఇంతకు మించి ఇంకా ఏమీ ఉండవు. And one more thing, sutures ఎవరికైనా పడితే, అంటే సూచర్స్ అంటే ఏంటి అంటే కుట్లు. జనరల్గా పైన పళ్ళు ఏమీ తీసేసినా కుట్లు ఏమీ వేయము, ఓన్లీ కింద టీత్కి మాత్రమే స్టిచెస్ పడతాయి, అది కూడా విజ్డమ్ టీత్కే. అండ్ ఓపెన్ ఎక్స్ట్రాక్షన్ చేసినప్పుడే మేము సూచర్స్ వేస్తాము. ఓపెన్ ఎక్స్ట్రాక్షన్ అంటే ఏంటి అని అంటే ఇంపాక్టెడ్ కేసెస్లో పన్ను లోపలే ఉన్నప్పుడు కట్ చేసి పన్నుని బయటకు తీసినప్పుడు అలాంటి కేసెస్లోనే మేము సూచర్స్ వేస్తాము. సో సూచర్స్ మళ్ళీ 5 to 7 days తర్వాత వచ్చి అదే డెంటిస్ట్ దగ్గర తీయించేసుకోవాలి.
నాకు సూచర్స్ పడ్డాయి. మా అమ్మ ఏం చెప్తుంది అంటే కుట్లు ఉన్నప్పుడు చీము రాకుండా కొన్ని తినొద్దు అని చెప్తుంది. లైక్ రైస్, పప్పులు, పల్లి చట్నీ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలని చెప్తుంది. అలాంటివి ఏవి నేను నమ్మను, బట్ స్టిల్ అలా కొంచెం కేర్ తీసుకుంటే బెటర్. అదర్ దాన్ this ఇంకా ఏమీ మీరు తీసుకోవాల్సింది ఏమీ ఉండదు. నాకు జస్ట్ వన్ డేనే అయింది నేను ఎక్స్ట్రాక్షన్ చేయించుకొని, అయినా నాకేమీ స్వెల్లింగ్ లేదు, పెయిన్ లేదు, ఏం లేదు. నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. మీకు కూడా అంతే ఉంటుంది. మీరు జాబ్కి వెళ్ళొచ్చు, వర్క్ చేసుకోవచ్చు, ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. So let's normalise extraction. పెద్ద ఏదో సర్జరీ లాగా, ఏదో పెద్ద ప్రొసీజర్ లాగా అస్సలు చూడొద్దు. అందరికీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. అండ్ మోస్ట్లీ నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. మీ అందరికీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో కమెంట్ చేయండి, డౌట్స్ అడగండి. నచ్చితే లైక్ చేయండి అండ్ ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. Until then bye bye, signing off.